శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆ పరమాత్మనకు నిత్యానపానేన మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునను బిరుదు ధరించున్న పరదైవమునకు మరుగవలది బిరుదు నిజమని పత్రియే మరణీయ నలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయన మందని శంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలను గూర్చి ఘనముగా విపుని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరమసగనావంతు నరులకని వైకుంఠ మరచేత జూపు జగదాత్మునకును శిరులసగ తన వంతు సిద్ధమని నాయకుని ఉరముపై కొలువున్న శరదిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నలకించి కైకొనుడు మచ్చుదనకు ఎర్రిపాకంబు చేయించి అందరికన్నా మలయకెప్పుడొసగే మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపాములకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగగన గోపుర ప్రాకారతులకు చిరములై తగుగనక శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మసత్రములకును ఫలపుష్ప భరిత శృంగారణ పంక్తులకును మురువపు గ్రాములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అహివైర్య ముఖ్య వాహముకు గొడుగులకు రహినొప్ప మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువాద్య వితతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ధరచక్తం ముఖ్య సాధనములకు మణిమయాభరణ దివ్యాంబర ప్రతితులకును కరచరణ ముఖ్యాంగన సహితమై శుభాకరమైన దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలముప్పరమిత ప్రభావములకు వలగొనిన సకల పరివార దేవతలకును చలగి పనులనరించి సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అలగ బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకు కొలపొందు విశ్వప్రభుత్వ మూలంబునకు నలువందు వర విమానంబులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అరయ తరిగొండ నరహరియగుచునందరికి వరములొసగే శ్రీనివాసునకును మురియుచును విశ్వతోముఖునిట్లు భరించి సిర్ల వెలిచుండునండు వెలిచునండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.